నానే.
మ్మ్.
చంపలు అట్లే గుడిచకపోయినాయే లోపల, ఏం తినవా?
అదే డైటింగ్ చేస్తున్నాను.
అదేం డైటింగ్ అమ్మా అది?
పోయి బూ తినిపోండి. నువ్వు కూడా రొంత తిని ఆ పాప కూడా రొంత తినిపి బుజ్జి. పాప చూడు బక్కగా నిలకపోయింది అట్లే.
ఏందే మీ బంధువులు ఎప్పుడు వచ్చినా ఏందో ఒకటి చెప్తుంటారు. రా ఇంకా.
ఈ జనరేషన్ పిల్లలు అంతే అమ్మా, అవులే పట్టిస్తారు. డైటింగ్ అంటే డైటింగ్. అయ్యో నెక్కవనాలి, ఏందమ్మా అట్లయిపోయినావు, బాగా బలిసిపోయినావే.
ఏం లేదంటే ఈ మధ్య ఎక్కువ తింటున్నాను.
ఆ?
అందరూ మూడు పూట్ల తింటే ఈ అమ్మ పది తూర్లు తింటాందేమో. నా పెళ్ళాంకి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాను. ఏమే?
Okay okay.
ఇప్పుడే తినిపిస్తున్నారంట, పోయి తినిపోండి. నువ్వు రాయే, వాళ్ళు అన్నం పెడుతున్నారంట.
కాదే కేజీ ఉంటాయా?
పిర్రలా?
పిర్రలు కాదే, లోఫర్ ముండా, దాని నగలు గబ్బు ముండబ్బా ఇది బా.